కిందకి తీసుకురావడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఆయన చేసిన ఆ యాక్టివిటీని బట్టి అతనికి ఐరన్ మ్యాన్ అని నా పేరు వచ్చింది. సో దాన్ని పురస్కరించుకొని ఆయన బర్త్డేని
క్యారెక్టర్ గురించి మనకు అవసరం అది. అంతేగాని దాన్ని చదివితేనే ఇది అవుతాం ఇది అవుతాం అని ఏమి లేదు. మన గోల్ ఏదైతే పెట్టుకుంటామో దాన్ని అచీవ్ చేస్తాము. సంస్కారం నేర్పడానికి మాత్రమే చదువు, ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకోవడానికి. బట్ గోల్ అనేది మాత్రం ఇక్కడ పెట్టుకోవాలి, దాని గురించి మనం అందరూ కష్టపడాలి. సో ఇదంతా కూడా ఎప్పుడు మనము చాలా పెద్ద దృక్పథంతో చూస్తేనే మనం చాలా ముందుకు వెళ్తాము. నారో మైండెడ్ గా ఉండి మనం ఇక్కడే ఈ కుంచిత స్వభావంతో అలా ఉంటే ఎన్నటికీ మనం పైకి రాము. మనము నడవాలి, నలుగురిని కలుపుకొని నడిస్తేనే మనకు ఆ యూనిటీ అనేది వస్తుంది. సో అది మనకు <clears throat> ప్రతిసారి గుర్తు చేయడం కోసమే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆ జన్మదినాన్ని యూనిటీ, రన్ ఫర్ యూనిటీ అని చెప్పి మనము ప్రతి సంవత్సరం కూడా దాన్ని మనము జరుపుకుంటున్నాము.
అడిషనల్ డీసీపీ మల్కాజ్గిరి సార్ని మిత్రులు గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తదుపరి అథ్లెటిక్ ప్రపంచంలో మన మువ్వెన్నెల జెండాను ఎగురవేసినటువంటి అథ్లెటిక్ కల్పనారెడ్డి గారిని శాలువాతో సత్కరించవలసిందిగా డీసీ మల్కాజ్గిరి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే మొమెంటో ఒకే ఇవ్వాల్సిందిగా డీసీ రిక్వెస్ట్ చేస్తున్నాం. తదుపరి మన భువనగిరి చెందిన రాచకొండ కమిషన్కి చెందిన అన్వితారెడ్డి గారిని ఎవరెస్ట్ శిఖరం మీద మువ్వెన్నెల జెండా ఎగురవేసే స్ఫూర్తితోనే ముందుకెళ్ళి మా అందరికీ స్ఫూర్తి కలిగించిన అన్వితారెడ్డి గారిని శాలువాతో సత్కరించవలసిందిగా డీసీ మల్కాజ్గిరి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ వస్తారు. బ్యాగ్ తీసుకో. ఇంకా రా, ఇంకా వెనకకు రా. స్టాలిన్, కొంచెం వెనకకు రా. ఒక్క నిమిషం.
వస్తుంది, వస్తుంది సార్.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో నారాయణ, బ్యాగ్ తీసుకో.
కాకా.
లైట్ వస్తుంది కదా, లైట్ వస్తుంది.
మాది పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవం అక్టోబర్ 21తో మొదలుపెట్టి ఈ రోజుతోటి మాకు కంక్లూడ్ అవుతుంది. ఆ విధంగానే ఇది సద్భావన దివస్ అక్టోబర్ 31 సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని మాది ముగింపు దశకు వచ్చింది. సో అదే క్రమంలో రెండు పురస్కరించుకొని ఈరోజు మేము 2K run ఉప్పల్ cross roads నుంచి ఉప్పల్ స్టేడియం వరకు రాష్ట్ర డీజీపీ గారు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా సిపి గారి సుధీర్ బాబు గారి ఆదేశాల మేరకు Malkajgiri zone DCP, additional DCP, ACP Malkajgiri and all the inspectors of Malkajgiri division వాళ్ళ వాళ్ళ టీమ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. సో దీనికి మేము ముఖ్యంగా యువతకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పి మన యువతని అనంత శ్రీరామ్ గారిని, వారి గురించి తెలుగు రాష్ట్రంలో తెలియని వారు ఉండరు. సో వారు, తర్వాత అథ్లెట్ కల్పన అండ్ అన్విత మౌంటనీర్, వీళ్ళిద్దరూ కూడా మన పతాక జాతీయ పతాకం నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మన నేషనల్ ఫ్లాగ్ని రెపరెపలాడించినటువంటి ఇద్దరు స్పోర్ట్స్ ఉమెన్ని ఈరోజు మనము ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంది. సో మా ఆహ్వానం మేరకు ప్రెస్ చాలా తక్కువ టైంలో ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడము మనస్ఫూర్తిగా మేము అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ thank you for coming and covering the program. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు అన్విత. నేను ఒక మౌంటైనర్ని. I'm Mount Everest climber. And ఈ అకేషన్లో యూనిటీ రన్ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ అవ్వడం అండ్ ఇలాంటి ఒక పెద్ద మనుషులతో ఎక్స్పీరియన్స్ ఉన్న పీపుల్ అండ్ వీళ్ళతో నేను స్టేజ్ షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ ప్రోగ్రామ్ ఒక యునీక్ వేలో రన్ అవ్వడం చాలా మంచి విషయం. ఎందుకంటే యూనిటీ దాని ప్రత్యేకత అందరికీ తెలుసు. కానీ ఒక మనిషి కష్టపడ్డ దానికి ఇవాళకి మనం అది కంటిన్యూ చేస్తూ మన పాత్రను పెట్టి అందరం ఒక యూనిటీగా అందరూ ఒక స్టెప్ ఎఫర్ట్స్ తీసుకొని ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు thank you అందరికీ. Thank you.
ఉంది. అది స్పోర్ట్స్ మెన్ని ఇన్వైట్ చేసి ఈ రన్లో పాల్గొనడం ఇంకా సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలంటే పోలీస్ వాళ్ళతో పరిగెట్టడం ఇంకా ఆనందంగా ఉంది.
ఈ యూనిటీ అనేది మనలో ఐకమత్యం అనేది చాలా పెంచుతుంది. ఈ రన్ వల్ల మన దగ్గరే కాకుండా మొత్తం దేశమంతా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంతో మనకి మన మధ్యలో ఉండే యూనిటీ పెరగడంతో పాటు మన దేశాన్ని ముందుకు తీసుకుపోవాలి ఇలానే ఉండి. Thank you.